Hi friends, welcome to our channel andam arogyam. ఈరోజు నేను మీతో పంచుకోవడానికి ఒక మంచి చిట్కాతో వచ్చేసాను. మన ఫేస్ మీద పింపుల్స్ అయినప్పుడు అవి నల్ల మచ్చలుగా మారుతాయి. ఆ నల్ల మచ్చల్ని నిర్మూలించడానికి ఈరోజు నేను మీకు ఒక మంచి చిట్కా చెప్తాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూసుకుందాం. టమాటో, లెమన్ అండ్ హనీ, ఈ మూడు ఉంటే చాలు, మనకు కావాల్సిన ఫేస్ ప్యాక్ తొందరగా రెడీ అయిపోతుంది. దీన్ని తయారు చేసుకోవాల్సిన విధానం ఒక్కసారి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా లెమన్ తీసుకుందాం. లెమన్లో సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల మన ఫేస్ మీద పింపుల్స్ తొందరగా తొలగిపోతాయి. అలాగే ఫేస్ మీద ఇంకేమన్నా ట్యాన్ లాగా ఇంకేమన్నా ఉన్నా కూడా ది దాన్ని నిర్మూలించడానికి లెమన్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు టమాటో టమాటో మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్గా మన ఫేస్ మీద అప్లై చేసుకున్నట్లయితే టమాటో వల్ల మన ఫేస్ చాలా క్లీన్గా అవుతుంది అండ్ అలాగే పింపుల్స్ కూడా ఉండవు. అండ్ టమాటో వల్ల మన ఫేస్ చాలా గ్లోగా తయారవుతుంది. సో టమాటో పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత one teaspoon of honey. Honey night time మనం పడుకునేటప్పుడు మన ఫేస్కి పెట్టుకున్నట్లయితే మార్నింగ్ లేచేసరికి మన ఫేస్ చాలా గ్లోగా తయారవుతుంది. ఎంత గ్లోగా అంటే అసలు పార్లర్కి వెళ్ళి వచ్చిన తర్వాత మన ఫేస్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ముందుగా కాటన్ కొంచెం తీసుకొని మన ఫేస్కి ఇలా అప్లై చేసుకోవాలి. ఇలాగా అప్లై చేసుకుంటూ ఫేస్ మీద మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ మసాజ్ చేసుకున్న ట్వంటీ మినిట్స్ తర్వాత మన ఫేస్ని శుభ్రపరచుకోవాలి. దీన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే బయట నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఇలా అప్లై చేసుకున్నట్లయితే మీ ఫేస్ చాలా మృదువుగా తయారవుతుంది, బ్రైట్గా అవుతుంది అండ్ మీ ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలు కూడా తొందరగా తొలగిపోతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. మీ ఇంట్లోనే మీరు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టడం కన్నా ఇంట్లోనే ఇలాంటి ఫేస్ ప్యాక్స్ తయారు చేసుకుంటూ మన ఫేస్ని మనం ఎప్పుడూ కాపాడుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీ అయిన ప్రాసెస్. మీరు కూడా మీ ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అందం ఆరోగ్యం అప్డేట్స్ కోసం మా channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.